మిథున విషయంలో రిషి మంచితనం, ప్రేమ ఇవన్నీ చూస్తూ ఉంటే సూపర్ కదా రిషి అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ మిథున పట్టుదల చూస్తే మాత్రం మనకు నిజంగా చెప్పాలంటే మిథున ఇందుకే ఏమో మనకు నచ్చేస్తుంది, తన క్యారెక్టర్ ఇందుకేనేమో నచ్చేస్తుంది. స్టార్టింగ్లో కూడా ఒక రౌడీ తన మెడలో బలవంతంగా తాళి కడితే ఆ తాళిని తీయడానికి తను ఒప్పుకోలేదు. నేను ఆ తాళిని తీయను, నా గొంతులో ప్రాణం ఉండగానే. ఇప్పుడు కూడా సేమ్ డైలాగ్, అప్పటి నుంచి ఇప్పుడు దాకా అదే మాట మీద నిలబడుతోంది. నా మెడలో పడిన తాళిని నేను తీయను, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు దాన్ని అట్లనే ఉంచుకుంటాను అని. మిథున వాళ్ళంతమంది మాట్లాడుతున్నా కూడా దేవా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దేవా జ్ఞాపకాలు తన మైండ్లో తిరుగుతూ ఉంటాయి. అయితే రెండు తాళ్ళు ఎలా అమ్మా, ఒక తాళి మెడలో ఉండంగా ఒక తాళి కట్టకూడదు, అది ఆచారానికి విరుద్ధము, అరిష్టం కూడా అని పెద్దవాళ్ళు చెప్తున్నా కూడా మిథున ఏం వినిపించుకోదన్నమాట. నా మెడలో ఉన్న తాళ్ళు అయితే నేను తీయను అని. అయితే రిషి అప్పుడే వస్తాడు. వచ్చి నేను దాన్ని అసలు తాళిగానే చూడడం లేదు, వస్తువులా చూస్తున్నాను, తన మెడలో ఒక తాళి కాదు ఎన్ని తాళ్ళున్నా సరే 10వ తాళి కట్టడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను అని అంటూ చెప్తాడనమాట. ఆ మాటతో హరివర్ధన్ చాలా ఇంప్రెస్ అయిపోతాడు రిషికి. ఇంత మంచి అల్లుడు నాకు ఇంకెప్పుడు దొరుకుతాడు అన్నట్టుగా ప్రతి ఒక్క విషయంలో మిథునకి సపోర్ట్గా ఉన్నాడు. మిథున మనసులో చోటు సంపాదించుకుంటే చాలు, మిథున మనసులో చోటు ఇస్తే చాలు నాకు, వీటన్నిటి నేను గురించి పట్టించుకోను అన్నట్టు. మరోవైపు ఏంటి, దేవాపల్లి ఏ ఆటంకం లేకుండా జరగాలి అన్నట్టు సత్యమూర్తి శారదమ్మ దేవుడికి మొక్కుకుంటూ ఉంటారు. ఈలోపే అసలు విషయం చెప్తుందనమాట ఈ కాంతం. అక్కడ మిథున తాళి తీయడం లేదు, ఏమనుకోందో ఏమో, తన మైండ్లో ఏ వ్యూహం ఉందో ఏమో, ఈ పెళ్ళిని ఆపడానికి ఏం చేస్తుందో ఏమో, తాళిని తీయడం లేదు అనగానే వీళ్ళు షాక్ అయిపోతారు. అదేంటి మిథున ఎందుకు తాళి తీయడం లేదని. మిథున గురించి తెలిసిందే కదా, తాళి దేవా అంటే ఇష్టం లేనప్పుడే తీయలేదు. మిథునకి ఇప్పుడు దేవా అంటే పంచ ప్రాణాలు, అటువంటిది ఇప్పుడు తాళి తీస్తుందా? అస్సలు తీయదు. తాళి అంటే అంత రెస్పెక్ట్ ఇస్తుంది మిథున. అయితే ఇక తాళి తీయడం లేదు, ఈ పెళ్ళి ఆఖరి నిమిషంలోనే మిథున ఏమన్నా తన మనసు మార్చుకుంటుందో అన్నట్టుగా ఈ హరివర్ధన్ ఏం చేస్తాడంటే ఒక గన్ తీసుకొని పోయి, నువ్వు గనక పెళ్ళి పందిట్లో నా పరువు తీయాలని కానీ చూస్తే అక్కడికక్కడే నేను షూట్ చేసుకొని చచ్చిపోతానని మిథునని బెదిరిస్తాడు. అంటే దేవా జ్ఞాపకాలు తనని చుట్టుముట్టేసి తన మనసు ఏమైనా మార్చేసుకుంటుందేమో, ఈ పెళ్లి చేసుకోను అంటూ అక్కడి నుంచి లేచి వచ్చేస్తుందేమో, అప్పుడు తాళి తీసే కార్యక్రమంలో కూడా తను అక్కడి నుంచి వచ్చేసింది కదా నా వల్ల కావడం లేదని, అలా ఏమైనా చేస్తుందేమో అని నానంటే ఇష్టం కాబట్టి ఈ విధంగా బెదిరిస్తాడనమాట మిథునని. మిథున ఇప్పుడు ఏమీ చేయలేని స్థితిలో ఉంది. వీళ్ళ నాన్న కోసమే దేవ వచ్చి అడిగినా కూడా సమయం ఇది కాదు, పశ్చాత్తాపం పడ, టైం దాటిపోయిందని. అప్పుడేంటి హరివర్ధన్కి ఇచ్చిన మాట కోసం నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో అని తరిమేశాడు మిథున్ని. ఇప్పుడేంటి నాకు నువ్వు కావాలి, నువ్వు లేకపోతే నేను ఉండలేను అంటున్నాడు. మిథున ఎన్ని రకాలుగా ఆలోచిస్తుంది. మొత్తం మీద అయితే ఈ విధంగా మిథునని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. మరి ఏం జరగబోతుందో, బేబీ వచ్చింది కదా, బేబీ వచ్చి మిథునని దేవాని ఒకటి చేస్తానని చెప్తుంది. మరి ఇది ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.